ఇది ఎవరిని చూస్తే బాగోదు. అసలు బీచ్ కి బెడ్రూమ్ కి తేడా తెలియకుండా పోతుంది మీకు. అబ్బా వదలండి.
ఇస్తే వదులుతా.
చిపాడు.
ఓ అరే నాయనో, ఈ రివర్స్ ఫిట్టింగ్ ఏమిట్రా బాబు. అమ్మ బైరమాత, కూల్ డ్రింక్స్ పట్టరా రెండు.
ఓకే. ఏయ్ కన్ని కుర్రాడే.
అబ్బా పటపట్లాడుతున్నాడే, ఉండండి ఓ పట్టు పడదాం.
ఒంటరిగా ఉన్నాడు.
ఏంటి కుర్రాడు ఏమో స్పీడ్గా ఉన్నాడు.
రకమేమో.
చూస్తూ ఉంటే ఫ్యామిలీ టైప్ లా కనిపిస్తున్నాడే.
తేల్చుకుంటే పోలే.
ఏయ్ ఓయ్, ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? మగాడివి మగాడిలా ఉండు.
నలుగురున్నావు నలిగిపోతావు జాగ్రత్త.
నలుగురు కాదు, మీలాంటి గుమ్మడికాయలు 40 మంది ఉన్నా నాలాంటి కత్తిపీట ముందు కసక్కే.
ఏయ్ నిన్ను
చూడు, వాళ్ళు మంచి గుమ్మడికాయలు కాదు, వెళ్ళు.
చెప్పానుగా, నేను మా చెడ్డ కత్తిపీటని చెక్కుతా, చెక్కేయండి.
ఏయ్ పెద్ద మొనగాళ్ళ పోజు కొడుతున్నావేంటి?
ఆఫ్టర్ ఆల్ ఆడవాళ్ళు మీరే పోసుకొట్టగా లేంది, ఒంటి మీద వయసున్న కుర్రాణ్ణి, మూతి మీద మీసం ఉన్న మగాణ్ణి నేను కొట్టలేనా పోజు? అవసరమైతే దులుపుతా బూసు.
ఏమిటి తను అసలైన మగాళ్ళ ప్రవర్తిస్తున్నాడు? ఇదిగో కొంపదీసి మొన్న 24వ తారీఖున మంచినీళ్ళు తాగలేదా?
నీళ్ళేమిటి?
అది అది జంబలకిడి పంబలే.
జంబలకిడి పంబలేదు, పంబలక్కడి జంబలేదు. నేను నిన్న హైదరాబాద్ నుంచి వచ్చాను.
అది సంగతి. చూడమ్మా, ఇది హైదరాబాద్ కాదు, వైజాగ్. ఈ ఊళ్ళో ఆడవాళ్ళతో పెట్టుకోకు.
ఈ ఊళ్ళోనే కాదు, ఏ ఊళ్ళోనూ మగాళ్ళతో పెట్టుకో.
ఏంటయ్యా మీ మగాళ్ళ గొప్ప?
ఆ మగాడు అవ్వడమే గొప్ప.
ఏ మీ మగాళ్ళకి ఏమైనా కొమ్ములున్నాయా?
కొమ్ములు కాదు, మీ ఆడాళ్ళకి లేని దమ్ములున్నాయి.
ఏంటి బోడి దమ్ములు? మీరు చేసే పని ఏదైనా సరే మేము చేయగలం.
అబ్బా, అంత దమ్ముందా? అయితే ఈ దమ్ము కూడా చూద్దాం.
ఈ మాత్రం దానికి పళ్ళు కూడా కావాలా?
నువ్వు తీ.
ఆగిపోయావే, తీ. నువ్వు తీలేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఆడదానివి, నీలో ఇంకా ఆడతనం ఉంది. ఆ ఆడతనం అమ్మతనం అయితే మరింత అందంగా ఉంటుంది. ఇలా బజార్న పడితే బేవర్స్గా ఉంటుంది. ఇంకెప్పుడు మగాళ్ళతో పెట్టుకోకు.
వీడి చేత కూడా జంబలకిడి పంబ తాగించేసి పొగరు మొత్తం దించెయ్యాలి.
అదేమిటి?
నేను ఒక అబ్బాయిని ప్రేమించుకున్నాను. పెళ్లి చేసుకున్నా, శోభనం చేసుకున్నా ఆ అబ్బాయితోనే.
షటప్! నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలో ఎవరితో శోభనం చేసుకోవాలో నిర్ణయించాల్సింది నేను.
క్షమించు మమ్మీ, నేను ఆ అబ్బాయికి మాటిచ్చాను. ఆడిన మాట తప్పను.
తప్పు, తప్పు,
తప్పను, తప్పను.
అమ్మాయి, పెద్దంతరం చిన్నంతరం లేకుండా కత్తిలో సుత్తిలాగా అమ్మగారిని ఎదిరిస్తావా?
ఈ విషయంలో నా మాట వినకపోతే ఎవరినైనా ఎదిరిస్తాను.
ఏమండి, ఒక్కగానొక్క ఆడపిల్ల, అది ముచ్చట పడుతుంది కదా, పోనీ అది కోరుకున్న ప్రకారమే ఆ కుర్రాడితో మూసేశా.
నోర్మై, ఆడవాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకు. చూడు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఇంట్లో ఉండాలన్నా నేను చెప్పిన వాడినే నువ్వు చేసుకోవాలి. లేకపోతే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వను.
నీ గవ్వలు నీ దగ్గరే ఉంచుకో. నాకు అసలు తల్లే పుట్టలేదనుకుంటాను. ఒకవేళ పుట్టినా పురిట్లోనే చచ్చిపోయిందనుకుంటాను. నేను ఈ గడప దాటుతున్నాను.
ఆగు.
ఏమండి ఏమండి, మూసేశా.
నిజంగానే దాటుతున్నావా?
నిజంగానే దాటుతున్నాను.
ఓ పిచ్చి మొహమా, నిన్ను టెస్ట్ చేయడానికి ఈ డైలాగ్స్ అన్ని కొట్టానే.
అన్ని జరదాలు సరదా మాటలే.
నిజమా మమ్మీ?
ప్రామిస్.
లేదండి, కాల్గేటే ఉంది.
ఇంతకీ ఎవరే లవరు?
ఎదురింటి ఆనందం గారి తమ్ముడు.
అయితే వెరీ గుడ్. అమ్మాయి గారికి మీకు ఓకే కనుక నేను వెళ్ళి మాట్లాడి పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేసేస్తా. పెళ్లి చూపుల ఏర్పాట్లకి పంతులమ్మ గారు రావాల్సింది, పంతులయ్యి నువ్వు తయారయ్యావేంట్రా బాబో?
మా ఆవిడ గారేమో తద్దినానికి వెళ్ళారండి. చిన్న కార్యం కదా అని నన్ను ఇక్కడ తగలడమన్నారండి.
అయితే పెళ్లి కొడుకుని రమ్మన్రా బాబో.
కూర్చో. మెల్లిగా.
అబ్బాయి ఆటినాసిన అందంగా ఉన్నాడు.
అయితే ఇంకే, ఎత్తుకుని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి.
కాదాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం. కలుపుకునే ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు. ఏం బాబు, వంట వరపు బాగా వచ్చా?
రాకపోవడం ఏంటండి? గుత్తి వంకాయ కూర వండాడంటే తొక్కలో గుమగుమ గుమ్మలు ఆడిపోవాల్సిందే.
అడిగింది మిమ్మల్ని కాదు, మీ తమ్ముణ్ణి.
వచ్చండి.
కుట్లు అల్లికలు
వచ్చండి.
మరి ప్యాకాట
రాదండి.
మా తండ్రి మా తండ్రి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone.
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I am a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడా ఆడదిక్కులేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ హెచ్ఎంటి వాచ్.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధనూట 16లు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.
బాబు గారు, తమ్ముడు గారు శోభనానికి టైం అయిపోయింది, రండి. ఇదిగో అబ్బాయి, అమ్మాయి చెయ్యి వేయగానే జావ గారిపోయి మరీ ముడుచుకుపోకు.
మీది మరీ చూద్దాం అన్నయ్య గారు, ఈ కాలం అబ్బాయిలకి మనం వేరే చెప్పాలా ఏమిటి? నీలం సినిమాలు చూసి అన్ని బాగా నేర్చేసుకుంటున్నారు. ఇదిగో అబ్బాయి, వారం తిరగకుండా వాంతులు చేసుకోవాలి. వెళ్ళు.
అబ్బో సిగ్గే. శీఘ్రమేవ సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆ రోజే చెప్పాను నీ మెళ్ళో తాళి కడతానని, నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని. గుర్తుందా?
ఉంది.
ఇప్పటికైనా తెలిసిందా నేనంటే ఏంటో?
నువ్వంటే ఏమిటో తెలిసింది, మరి నేనంటే ఏమిటో కూడా తెలుసుకో.
<laughs> ఇంకా తెలుసుకునేదేముంది, ఇవాల్టి నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర.
పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు?
చవట దద్దమ్మ అంటారు.
ఓ సిచ్చవట దద్దమ్మ, ఓడింది నేను కాదే, నువ్వు.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
తెలుగు అర్థం కాలేదా? ఓ నా ఖాళీ తవరా, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన మందు, అదే నీ జంబలకిడి పంబ, నేను తాగలా, తాగినట్టు నటించా అంతే. నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నిన్ను నమ్మించా.
ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా. ఇది ఆడదాని మెడలో ఉంటేనే తాళి, మగవాడి మెడలో ఉంటే ఎగతాళి. నేను తాళిని తాళిగానే గౌరవిస్తాను. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే, నేను నీ మొగుణ్ణి. చెప్పు, 24వ తారీఖు ఏమిటి? ఆ నీళ్ళేమిటి? చెంపలకడి పంపేమిటి? ఈ మూడింటితో నీకు లింక్ ఏమిటి చెప్పు.
నేను చెప్పను.
చెప్పాలి, నేను నీ మొగుడినే కాదు కదా, పోలీస్ ఆఫీసర్ను కూడా. చెప్పు.
నేను చచ్చినా చెప్పను.
చూడు, నువ్వు వీర కంచు అయితే నేను మహావీర కంచుని. చెప్పు.
నువ్వేం చేసినా సరే నేను చెప్పను. ఇదే ఇదే ఈ పొగరే నాకు మగాళ్ళంటే అసహ్యం కలిగేలా చేసింది. ఈ అహంకారమే మగ పురుగుల్ని కాలు కింద నలిపేయాలనిపించేలా చేసింది.
నువ్వు ఆ రహస్యం చెప్పకపోతే నీ బతుకు నాశనం చేస్తాను.
సాటి ఆడవాళ్ల కోసం నా బతుకు బలైపోయినా పర్వాలేదు.
చెప్తావా చెప్పవా?
చెప్పను రా మగ పశువు.
ఏం కూసావే?